దక్షిణ తెలంగాణకు దోసుకపోతున్న మా నిధులని ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఒక్కొక్కడు వేల కోట్లు దోసుకపోతున్నారు ఈ 2 నెలలనే. దాని గురించి అడిగాను. ఉత్తర తెలంగాణ మీద పగబట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళని. ఉత్తర తెలంగాణ మీద పగబట్టబట్టే 10 కోట్లు కూడా ఇవ్వట్లేదు ఆర్మూర్కు. మరి 3,000 కోట్లు అనుముల రేవంత్ రెడ్డి గారు ఎందుకు తీసుకెళ్లారు కొడంగల్? వందల కోట్లు నల్గొండకు ఎట్లా తీసుకెళ్లారు మంత్రులు? ఖమ్మం ప్రాజెక్టుల మీద రివ్యూలు ఎందుకు చేస్తున్నారు? ఎందుకు పగబట్టిండ్రు నిజామాబాద్ ని మరియు ఆర్మూర్ని? ప్రతి అడుగడుగున అభివృద్ధికి ఆటంకం కల్పిస్తున్నారు. అన్ని నిధులు ఆపేశారు. కాబట్టి ఇది ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇక నిరంతరం పోరాటం చేస్తాను. ఉత్తర తెలంగాణ ఎక్కడెక్కడ అన్యాయం అవుతుందో ఇప్పటికే చెప్పాను. ఈ తెలంగాణకు కాంగ్రెస్ ప్రథమ శత్రువు. దేశాన్ని చీల్చింది కాంగ్రెస్, రాష్ట్రాన్ని చీల్చింది కాంగ్రెస్, మా అమాయక బిడ్డలను చంపింది కాంగ్రెస్, అందరినీ చంపింది కాంగ్రెస్. మళ్లీ మా బిడ్డలని అభివృద్ధి లేకుండా నిరుద్యోగం పెంచడము, డ్రగ్స్ కు అలవాటు చేయడము, ఇట్లాంటి సమయంలో యువకులు తప్పుదోవ పడతారని నేను చెప్పాను. ఆ తప్పుదోవ పట్టి మళ్లీ 30 ఏళ్ల కింద తుపాకీ బూట్లు, ఎన్కౌంటర్ లాంటి సంఘటన జరిగిన ప్రాంతం కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా అడుగడుగున ఇబ్బందులు కల్పిస్తున్నారు. ఇక్కడున్న ఓడిపోయిన అభ్యర్థులు అడుగడుగున అభివృద్ధికి ఆటంకం కలుగుతున్నారు. ఒకవేళ మీకు దమ్ముంటే, మీ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే, చాతనైతే నిధులు తీసుకొని రండి. ఆర్మూర్లో అన్ని రకాల అభివృద్ధి చేద్దాం. ఎట్లయితే భారత ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తుందో అది నేను చెప్పడం కాదు, ఆ సహకారం అని ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నరేంద్ర మోడీ గారిని కలిసి ఏమన్నారు? 5 నిమిషాల లోపల 10 మంది ఐపీఎస్ ఆఫీసర్లను అలాట్ చేసిన అమిత్ షా గురించి చెప్పారు. కాబట్టి ఇక్కడున్న ఓడిపోయిన నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఇంకెవరన్నా ఉంటే రాజకీయాలు పక్కన పెట్టండి. ప్రజల అభివృద్ధి, ఇల్లు గాని, స్కూల్స్ గాని, పెన్షన్స్ గాని, రేషన్ కార్డ్స్ గాని, వీటి గురించి ఆలోచిద్దాం. ఇవి కాకుండా ఎమ్మెల్యే గారిని ఎట్లా ఇబ్బంది పెడదాము, ప్రజలకు ఎట్లా అన్యాయం చేద్దామని ఆలోచించడం మానేయండి. ఎవరైతే ఇక్కడ కబ్జా కోరులు మళ్లీ మళ్ళీ ఒకటవుతున్నారో మీ అందరి సంగతి తెలుసు తర్వాత.